Hello friends, hi, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? సో నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అండ్ ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో మేము చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం అనమాట. సో అందరం కలిసి ఏదైనా టూర్కి అంటే టెంపుల్కైనా ఏదైనా కొంచెం ప్లాన్ చేసుకోవాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము. సో ఫైనల్గా అది అయిపోయింది అనమాట. సో ఫైనల్గా అయితే అందరం కలిసి వెళ్ళాము. సో మేము జర్నీలో వెళ్ళేటప్పుడు దానికి ఫుడ్ కావాల్సినవి అన్నీ కూడా తీసుకెళ్ళి అక్కడే వండుకున్నాం అనమాట. సో ఇక్కడైతే మేము రాయలసీమ స్పెషల్ ఉగ్గాని చేస్తున్నాము. సో ఉగ్గాని అండ్ బజ్జీ అనమాట. ఉగ్గానిలోకి బజ్జీ అనేది కంపల్సరీగా, సో అది ఉంటేనే దానికి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఒక్కొక్క ముద్ద ఉగ్గాని అలా పెట్టుకొని కొంచెం బజ్జీ కొరుక్కుంటే భలే టేస్ట్గా ఉంటుంది, కారం కారంగా ఉంటుంది అనమాట. సో దానికి కావాల్సిన పేస్ట్ అదంతా కూడా ముందు రోజు ఈవినింగ్ నైట్ పడుకునే ముందు అంతా చే చేసుకున్నాం అనమాట. టమాటాలు పచ్చిమిర్చిలు అవన్నీ కట్ చేసుకొని దానికి కావాల్సిన పేస్ట్ అంతా ఇంటి దగ్గరే చేసుకుని వెళ్ళాము. ఏంటంటే మళ్ళీ పేస్ట్ అదంతా చేసుకొని మళ్ళీ టెంపుల్స్ అన్నీ తిరగాలి అంటే చాలా టైం పడుతుంది పట్టిద్ది, అంటే లేట్ అవుతుంది అని చెప్పేసి దానికి కావాల్సిన పేస్ట్ అయితే ఇంటి దగ్గరే రెడీ చేసుకున్నాం అనమాట నైటే. తర్వాత ఇక వెళ్ళే ముందైతే ఇక్కడ మధ్యలో ఇలా మంచిగా ప్లేస్ అయితే దొరికిందనమాట మాకు. మాకు ఇక్కడ అన్ని ప్లా ప్లాట్స్ అయితే వేశారు. సో అక్కడైతే మంచిగా ప్లేస్ దొరికింది, ప్రశాంతంగా ఉందనమాట. అలా పొలాల మధ్యలో కూర్చొని తింటుంటే భలే ఉంటుంది కదండి. మీరు ఎంతమందికి అలాగ ఇష్టం అనేది కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. సో ఇక్కడైతే బజ్జీలు వేసేస్తున్నాం అనమాట. అండ్ గ్యాస్ అవన్నీ కూడా మేమే తీసుకెళ్ళాము. సో కట్టెల పొయ్యి అంటే మనం మళ్ళీ దిగితే కట్టెల పొయ్యి మనకి అక్కడ అవైలబిలిటీలో ఉంటుందని గ్యాస్ తీసుకెళ్ళాము. కట్టెల పొయ్యి మీద అయితే వంట చేసుకుని ఇంకా బాగుంటుంది. కాకపోతే ఇంకా మాకు మనకి అవైలబిలిటీలో ఉంటుందో లేదో, మళ్ళీ ఎక్కడ ఆగాల్సి వస్తుందో ఏమో తెలియదు కదా. సో యాక్చువల్గా గుడి అంటే ప్ర అంటే ఏం తినకుండా వెళ్ళాలి కదా, మీరేంటి తినేసి వెళ్తున్నారు అని అనుకోవద్దు. ఏంటంటే మేము చాలా లాంగ్ అనమాట అది. మేము అక్కడికి వెళ్ళేసరికి ఆల్మోస్ట్ లెవెన్ థర్టీ అలా అవుతుంది, ట్వెల్వ్ లెవెన్ థర్టీ అయింది. సో లెవెన్ థర్టీ వరకు పిల్లలందరూ ఉండాలంటే ఉండలేరు కదా. సో అందుకని చెప్పేసి పిల్లలు ఆకలితో ఉండలేరని చెప్పేసి వాళ్ళ కోసమైనా సరే ఇంకా టిఫిన్ చేయాల్సిందే అని చెప్పేసి టిఫిన్ చేసామన్నమాట. మా బుడ్డోళ్ళందరూ ఇక్కడ ఆడుకుంటున్నారు. సో ప్లేస్ చూసారా ఎంత ప్రశాంతంగా ఎంత ప్లెజెంట్గా ఉందో. సో అందరం కలిసి ఒక టూ ఫ్యామిలీస్ మొత్తం ఒక ఫోర్ ఫైవ్ ఫ్యామిలీస్ కలిసి వెళ్ళాము. సో అందరం కూడా ఇలాగ టూ కార్స్లో వెళ్ళామన్నమాట. సో ఇది వచ్చేసి మా కార్. అండ్ ఇక్కడ ప్లేస్ అయితే చాలా ప్లెజెంట్గా ఉంది. సో ఏంటంటే నేనైతే ఒకవైపు వీడియోలు తీసుకుంటున్నాను, ఇంకోవైపు వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాను. హెల్ప్ చేయడం తక్కువే అనుకోండి, ఎందుకంటే వీడియోలు చేస్తున్నాను కాబట్టి. సో ఇక్కడ మా వదినమ్మ అయితే ఉగ్గాని కలుపుతుంది ఎమ్మి ఎమ్మీగా. సో ఉగ్గాని చాలా బాగుంటుందండి. చాలామంది అంటే కొంతమందికి ఇది నా ఉంటుంది టేస్ట్, ఉగ్గాని అంటే తెలుస్తుంది, కొంతమందికి తెలియదు అనమాట. సో కానీ ఉగ్గాని చాలా టేస్ట్గా ఉంటుంది. మేము కూడా ఇక్కడ మ్యారేజ్ అయిన తర్వాత మేము రాయలసీమకు వచ్చిన తర్వాత ఇక్కడే ఫస్ట్ టైం నేను కూడా ఉగ్గాని తినడం అనమాట. అంతకుముందు ఎప్పుడు ఉగ్గాని తినలేదు. సో కానీ ట్రై చేయండి, ఎప్పుడైనా రాయలసీమ వచ్చినా ట్రై చేయండి, లేకపోతే యూట్యూబ్ ఛానల్స్లో అలా ఉంటుంది కదా అది కూడా ట్రై చేయండి. లేకపోతే నేనైనా పెడతాను కొంచెం టైం చూసుకొని ఉగ్గాని ఎలా చేయాలి ఏంటనేది నేను కూడా ఒకసారి ఉంటే టైం ఉంటే పెడతానమాట. నేను కూడా తక్కువ చేయడము, బట్ చేస్తుంటాను అప్పుడప్పుడు. బట్ ఇక్కడ రాయలసీమలో ఉన్న వాళ్ళు ఏంటంటే ఎక్కువ ఉగ్గాని అవి వాళ్ళ టిఫిన్స్లో డైలీ రొటీన్ లాగా చేస్తుంటారు. సో ఉగ్గాని అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత పిల్లలందరూ బుడ్డోళ్ళందరికీ వడ్డించామన్నమాట. సో వాళ్ళకి వాళ్ళకి నచ్చిన చోట వాళ్ళు అలా కూర్చొని ప్రశాంతంగా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ కూర్చొని హ్యాపీగా తింటున్నారనమాట. సో ముందైతే పిల్లలకి పెట్టేశాము, తర్వాత ఇంకా మా అన్నయ్య వాళ్ళందరికీ కూడా పెట్టేశాము. ఇంకా మా అన్నయ్య వాళ్ళు కూడా తింటున్నారు. సో ఏంటంటే బజ్జీలు ఒకవైపు వేస్తూనే ఒకవైపు వే ఇచ్చేసామన్నమాట. ఏంటంటే బజ్జీలు కొంచెం చల్లగా అయితే బాగోదు కదా, సో అందుకే ఒకవైపు బజ్జీలు వేస్తూనే హాట్ హాట్గా అందరికీ వడ్డించేసాము. సో ఇక్కడ వచ్చేసి మా ఆంటీ. సో ఏంటంటే అలాగా తింటుంటే బాగుంటుంది అని చెప్పేసి వేడివేడిగానే వడ్డించేసామన్నమాట. ఉగ్గాని వేడివేడిగా ఉంది, ఉగ్గానిలోకి వేడివేడి బజ్జీలు. సో ఇంక అందరికీ వడ్డించేసాక అంటే పిల్లలు అందరూ తినేసాక ఇంక మేము నలుగురం కూడా కూర్చొని తింటున్నాం అనమాట. ఇక్కడ ఫొటోస్కి పోజ్ ఇస్తున్నాము. అండ్ ఇక్కడ ఎవరైతే కాటన్ తీస్తున్నారో, అదే పత్తి అంటాం కదా, పత్తి తీస్తున్నారనమాట. సో ఫుడ్ అయితే చాలా మిగిలింది, ఉగ్గాని బజ్జీలు చాలా మిగిలాయి అనమాట. సో మిగిలితే ఇక్కడ ఇవి దీనికి వాచ్మెన్ ఉంటారు కదా, వాచ్మెన్ అండ్ అలాగే పొలాల్లో పనిచేసే వాళ్ళందరికీ ఇచ్చేసాము. మిగిలిన ఫుడ్ వేస్ట్ చేయకుండా ఎవరైనా తింటే అది అది ఇంకా మంచిది కదా, మనకి హ్యాపీగా అనిపిస్తుంది ఎవరికైనా ఇస్తే అని చెప్పేసి వాళ్ళని అడిగామన్నమాట. మీరు ఫుడ్ తెచ్చుకున్నారా, ఏం కావాలా అంటే ఫుడ్ తెచ్చుకోలేదు అని అన్నారు. అందుకనే ఉగ్గాని ఇంకా చాలా మిగిలిందనమాట. ఉగ్గాని బజ్జీ అవన్నీ కూడా వాళ్ళకి ఇచ్చేసాము. సో హోప్ వాళ్ళకి నచ్చింది, వాళ్ళ కడుపు నిండింది అని అనుకుంటున్నాను. సో ఇక్కడ అయిపోయిన తర్వాత ఇంకా రిటర్న్ అయ్యామన్నమాట. ఇంకా మళ్ళీ టెంపుల్కి వెళ్ళాలని చెప్పేసి మళ్ళీ ఏ కార్లో ఆ కార్లో అలా సర్దుకొని మొత్తం సర్దుకొని వెళ్ళాము. సో ఫైనల్గా అయితే మేము టెంపుల్కి అయితే వచ్చేసాము. సో ఇది వచ్చేసి రాఘవేంద్ర స్వామి టెంపుల్ అనమాట, మంత్రాలయము. ఇది వచ్చేసి మనకి ఎగ్జాక్ట్గా కర్ణాటక అండ్ మనకి ఆంధ్ర బార్డర్లో ఉంటుందన్నమాట. టెంపుల్ అయితే చాలా బాగుంటుందండి. ఇది ఫ్రంట్ వ్యూ అనమాట. సో ఫ్రంట్ నుంచి మేము వెళ్తున్నాము, అది ఫ్రంట్ వ్యూ. అక్కడ ఫ్రంట్ నుంచి వెళ్ళిన తర్వాత కొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత మన కార్ పార్కింగ్ ఇలా చాలా పెద్ద ప్లేస్ అయితే ఉంటుంది. అండ్ అక్కడ వచ్చేసి ఇది చెరువు ఉందన్నమాట, మనం అంటే స్నానాలు అవి చేసుకోవడానికి. కానీ చాలా అంటే చాలా డర్టీగా ఉందండి, అసలు చూస్తే చాలా బాధ అనిపించింది. ఏంటంటే అక్కడ ఉన్న ఏదైతే అక్కడ బ్యాడ్ అదంతా ఎలాగైతే ఉంటుందో అలాగ మొత్తం అక్కడే అక్కడే మొత్తం వేసేసారనమాట. సో చూసారు కదా ఎంత కుప్పలు కుప్పలుగా ఉన్నాయో చెత్త అయితే. సో కానీ అయినా కానీ కొంతమంది అయితే స్నానాలు చేస్తున్నారు, బట్ అంత డర్టీ వాటర్లో అక్కడ బాత్ చేయడం అనేది అసలు అంత మంచిదైతే కాదు. సో మేమైతే ఇంటి దగ్గరే మంచిగా ఫ్రెష్ అప్ అయి వెళ్ళామన్నమాట. ఏంటంటే ఇంకా అక్కడ ఆల్రెడీ అంటే మేము వెళ్ళడం అయితే ఫస్ట్ టైం, కానీ మిగిలిన మా వదిన వాళ్ళందరూ వెళ్ళారనమాట. అక్కడ వాటర్ బాగోవు, అక్కడికి వెళ్ళి స్నానం చేయలేము మనము, చాలా డర్టీగా ఉంటుందని అన్నారు. సో అందుకే మేము ఇంటి దగ్గరే మంచిగా ఫ్రెష్ అప్ అయ్యి మంచిగా రెడీ అయ్యి వెళ్ళిపోయామన్నమాట. ఇంకా డైరెక్ట్గా టెంపుల్ దర్శనానికే వెళ్ళాము. సో ఆల్మోస్ట్ మేము వెళ్ళేసరికి లెవెన్ అయింది. ఈ టెంపుల్ మనకు వచ్చేసి లెవెన్ థర్టీ ట్వెల్వ్ వరకు ఏముంటుందండి, ఎగ్జాక్ట్గా గుర్తులేదనమాట. సో ఇంకా హడావుడిగా వెళ్ళిపోయాము. ఏంటంటే మళ్ళీ టెంపుల్ క్లోజ్ చేస్తే ఇంత దూరం నుంచి వెళ్ళి వేస్ట్ అవుతుంది కదా అని చెప్పేసి. సో ఇంకా నడుచుకుంటూనే ఇలాగ బయట కూడా ఇలాగ చిన్న షూట్ అయితే తీసుకున్నాను. ఏంటి ఇంకా టెంపుల్స్ అంటే ఇంకా అంతా ఆల్మోస్ట్ బయట గాజులని, పిల్లలకి బొమ్మలని, బ్యాంగిల్స్ ఇవన్నీ అమ్ముతూనే ఉంటారు కదా. సో అవన్నీ కామన్గా ఉన్నాయన్నమాట. ఏ టెంపుల్ అయినా అవి కామన్ కదా. అండ్ ఇక్కడ వెళ్ళేటప్పుడు చాలామంది కన్నడ మాట్లాడుతున్నారు. సో నేను కూడా ఒక రెండు వర్డ్స్ నేర్చుకున్నాను అనమాట. వాళ్ళ వాళ్ళు మాట్లాడుతుంటే ఇప్పుడు మర్చిపోయాను కూడా మళ్ళీ. సో ఫైనల్గా అయితే టెంపుల్కి వచ్చేసాము. ఇది వచ్చేసి మనకి టెంపుల్లో ఫ్రంట్ వ్యూ అనమాట. ఇక్కడ మనం ఎంటర్ అవ్వగానే అంటే మీ సైడ్ నుంచి ఎంట్రన్స్ అనమాట, మనం ఫ్రంట్ నుంచి ఎంట్రన్స్ వేరుంటుంది. సో ఇది మనం స్టార్టింగ్ నుంచి ఫ్రంట్ నుంచి ఎంట్రన్స్ ఉంటే మనకి రాముల వారి విగ్రహం అయితే చాలా పెద్దగా స్టాచ్యూ చాలా బాగుంటుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అనమాట. అండ్ టెంపుల్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. సో ఏంటంటే మనకి పురాణాలు, రామాయణం, భారతం ఇవన్నీ ఉంటాయి కదా, ఇంకా దేవుడి అవతారాలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ బాగా స్కెచ్ అయితే వేశారనమాట. నాకు చాలా బాగా నచ్చింది. ఈ టెంపుల్కి వెళ్ళేటప్పుడు అందరు ఇలాగ పంచలు కట్టుకొని వెళ్ళాలి. పంచలు కట్టుకొని పైన ఏమీ ఉండకూడదు. అంటే రాఘవేంద్ర స్వామి వారంటేనే మనకి పైన షర్ట్ కానీ అలాగే ఏమీ ఉండదనమాట. సో మీరు టెంపుల్ లోపలికి తీసుకెళ్తున్నారు ఏంటి అని అనుకోవద్దు. నేను ఏంటంటే అక్కడ అడిగాను అనమాట, మొబైల్ ఎలా ఉందా లోపలికి అని చెప్పేసి. సో అందుకే ఎలా ఉంది తీసుకెళ్ళొచ్చు అని అన్నారు. అందుకే వచ్చేసి లోపలికైతే వెళ్తున్నాం ఇక్కడ. కానీ బాగా టెంపుల్ లోపలికి అంటే బాగా ఇది వచ్చేసి టెంపుల్ మనకి. ఈ టెంపుల్ నుంచి అక్కడికి ఎంటర్ అయ్యే లోపల లోపలికైతే మనకి మొబైల్ ఎలో లేదనమాట. మళ్ళీ లోపల వెళ్ళి కూడా అడిగాను నేను, షూట్ అంటే వీడియో తీసుకోవచ్చా అని. బట్ అంత లోపలికైతే మనకి ఎలో లేదనమాట. సో ఇక్కడైతే మేము ప్రదక్షిణలు చేసేసాము. ప్రదక్షిణలు చేసిన తర్వాత ఇక్కడైతే మేము ఇంకా వెళ్తున్నాం అనమాట దర్శనానికి. సో ఇక్కడ కూడా చాలా ఆచారాలు ఉన్నాయండి. సో కొంతమంది ఇలాగ అడుగుకి అడుగు వేసుకుంటూ, పాద అడుగులో అడుగు వేసుకుంటూ, లేకపోతే ఒక్కొక్క అడుగు అంటాం కదా, అలాగా అంతా తిరుక్కుంటూ మనకి వేస్తున్నారనమాట. I mean మొక్కులు తీరుస్తున్నారు. భలే ఉన్న అనిపించింది నాకు. సో ఇక్కడ ఫ్యాన్లు చూసారు ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో, చాలా బిగ్ సైజులో ఉన్నాయి. సో ఏంటంటే మనకు అంత బిగ్ సైజ్ ఫ్యాన్ అయితే మనకి మనకి గాలి కూడా చాలా బాగా వస్తుంది అనమాట. సో టెంపుల్ కూడా చూడడానికి చాలా బాగుంది అండ్ చాలా ప్లెజెంట్గా ఉంది. కాకపోతే ఏంటంటే ఇక్కడ షర్ట్స్ వేసుకొని వెళ్ళకూడదు. చాలా చిన్నపిల్లలు అయితే ఎలో చేశారనమాట. ఏంటంటే మా చిన్నోడైతే ఏడ్ చేశాడు, నేను షర్ట్ ఇప్పను అని చెప్పేసి. సో అక్కడ చూసారు కదా, మా చిన్నోడైతే షర్ట్ వేసుకునే ఉన్నాడు. వాడిని ఒక్కనే ఎలో చేయండి, చాలా చిన్న పిల్లోడు ఏడుస్తున్నాడు అని అంటే. సో తర్వాత ఇంకా మా హస్బెండ్ అండ్ మా అన్నయ్య వాళ్ళందరూ ఇలా షర్ట్ అయితే ఇప్పేశారు. అట్లీస్ట్ బనీన్ కూడా వాళ్ళకి ఎలా ఉండదు అనమాట. సో అన్నీ ఇప్పేసి జస్ట్ కింద పా ఒక పంచామ పైన వచ్చేసి ఒక టవల్ అయితే ఇలాగా కట్టుకోవాలి. కానీ మా చిన్నోడు వాడు మాత్రం ఇప్పలేదనమాట షర్ట్. చాలా ఏడ్చేశాడు. యాక్చువల్గా వదిలేయండి అని చెప్తే అప్పుడు వదిలేశారనమాట. సో ఇంకా తర్వాతకి బయటకు వచ్చేసాము. ఇప్పుడు బయటకు వచ్చేసిన తర్వాతకి ఇక్కడ ప్రసాదాలు అవన్నీ ఇస్తున్నారనమాట. ప్రసాదాలు తీసుకున్నాము అండ్ కొబ్బరికాయ అవన్నీ కొట్టేసామన్నమాట. సో అంతా అయిపోయింది. అంతా అయిపోయిన తర్వాత ఇంకా మా బుడ్డోళ్ళందరూ అయితే ఇంకా షర్ట్లు చేతిలోనే ఉన్నాయి కదా వేసేసుకున్నారు. ఉండలే అంటే వాళ్ళకి అలవాటు లేక ఇంకా ఉండేసుకు అలా ఉన్నారనమాట. సో ఇదంతా వచ్చేసి బయట వ్యూ చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా కుదిరితే మంత్రాలయం వెళ్ళండి. ఇదంతా మనకి సైడ్కి కూర్చోడానికి ప్లేస్ ఇదంతా. సో మనకి అదంతా అయిపోయిన తర్వాత కాసేపు బయట కూర్చున్నాము. దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా టెంపుల్లో కాసేపు కూర్చోవాలి అని అంటారు కదా, సో అందుకే కాసేపు అక్కడైతే కూర్చున్నాం మేము. తర్వాత ఇదంతా మనకి బయట వ్యూ అనమాట. సో మనకి రామాయణం పురా భారతం గురించి తెలియజేతే వాటి గురించి తెలియ చెప్పే అన్ని విశేషాలు అయితే ఇక్కడ ఉంటాయన్నమాట. సో చాలా బాగుంది టెంపుల్. అండ్ ఒకప్పుడు ఇంత బాగా లేదనమాట, ఇప్పుడు చాలా డెవలప్ చేశారంట టెంపుల్ని అయితే. సో చూసారు కదా మన రామాయణ భారతాలని రామాయణ భారతాల గురించి అలాగే రాఘవేంద్ర స్వామి చరిత్ర గురించి చాలా అంటే చాలా బాగుందన్నమాట టెంపుల్ అయితే. మీకు ఎవరికైనా కుదిరితే కంపల్సరీ వెళ్ళండి, చాలా బాగుంది టెంపుల్ అయితే. అండ్ ఇది one of the famous temple. So తర్వాతకి టెంపుల్ అయిపోయింది, దర్శనం అయిపోయింది. తర్వాత బయటకు వచ్చామన్నమాట. ఇక్కడ మంచిగా ఈ కోన్లు పూలు అమ్ముతున్నారు. అండ్ ఇవి వచ్చేసి మనకి మనం అచ్చులు వేయించుకుంటాం కదా కోన్స్ లాగా, సో అలాగా ఫ్లవర్ డిజైన్స్ అనమాట. మా బుడ్డోళ్ళందరూ <laughs> కూడా వేయించుకున్నారు. అంటే చిన్న చిన్న ఈ ఓమ్ టాటూ అలాంటి చిన్న చిన్న వేయించుకున్నారనమాట. ఇక్కడ వచ్చేసి మనకి డిఫరెంట్ టైప్ ఆఫ్ చైన్స్, నక్లెస్ల టైప్లో రాజు రాణి హారం అంటాం కదా, సో అవి బ్లాక్ బీడ్స్ ఇలాంటి చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయి అండ్ బాగున్నాయి కూడా. సో వేసుకోవాలనుకుంటే కూడా తీసుకోవచ్చు, బట్ మేమైతే ఇక్కడ ఈ చైన్స్ అవేమి తీసుకోలేదు. అండ్ ఇక్కడ చూసారా ఇవి బుట్టలు. సో మనం టెంపుల్స్ వెళ్ళడానికి చాలా బాగుంటాయండి, నాకు బాగా నచ్చాయి అవి. అండ్ ఇక్కడికి వచ్చేసి నెక్స్ట్ ఇలాగ ముగ్గులు వేసుకోవడానికి అచ్చులు అనమాట. సో ఇంటి ముందు అలా వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది కదా. సో అక్కడ నుంచి రిటర్న్ అయ్యాము మేము. ఆల్మోస్ట్ రిటర్న్ అయ్యి మళ్ళీ మేము భోజనం వండుకోవడం తినడానికి టైం చూసుకునేసరికి త్రీ అయింది. సో త్రీకి మాకు ఫైనల్గా <laughs> ప్లేస్ అయితే దొరికిందనమాట. సో చింత చెట్టు కింద తిందామని చెప్పేసి మా అన్న అన్నారు. సో అందుకని చెప్పేసి చింత చెట్టు వెతికి వెతికి చింత చెట్టు కింద కూర్చున్నామన్నమాట. సో ఇక్కడ రైస్ ముందే తెచ్చుకున్నాం కాబట్టి ఇంక కడిగేసి పెట్టేశాము. సో అండ్ దీంట్లోకి వచ్చేసి మేము పప్పు చేసుకున్నాము. పప్పు అండ్ టమాటా పండుమిర్చి పరిచ చట్నీ చేసుకున్నాము. టమాటా పండుమిర్చి చట్నీ అయితే చాలా బాగుంది, అందరికీ బాగా నచ్చిందనమాట. అందరు ఆ రోజు చాలా ఇష్టంగా తిన్నారు పప్పును పండుమిర్చి టమాటా పచ్చడి. సో మీకు కావాలంటే కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి, ఎప్పుడైనా చేయడానికి ట్రై చేస్తాను. సో ఇది వచ్చేసి చిత్రమైన అన్నం, అదే చిత్రాన్నం అండి. ఇది పప్పు, ఇది పండు టమాటా పండుమిర్చి చట్నీ అనమాట. అండ్ ఇంకా కర్డ్ అవన్నీ తెచ్చుకున్నాము, అవన్నీ అక్కడ కొనుక్కున్నాం అనమాట ప్యాకెట్స్లో. సో ఇక్కడైతే మా అన్న వడ్డించేస్తున్నారు పిల్లలకి. సో పిల్ అప్పటికి ఇంకా పాపం పిల్లలకైతే చాలా ఆకలేస్తుంది. పిల్లలకనే కాదు మాకు కూడా అందరికీ బాగా ఆకలేస్తుంది, ఎందుకంటే it's too late actually. So అందుకని ముందైతే ఫుడ్ అంతా ప్రిపేర్ చేసేసాము. పప్పు అదైతే ఇంటి దగ్గరే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ త్రీకి లేసి పప్పు చేశారనమాట. సో పప్పు కూడా అలా క్యారీ తీసుకెళ్ళాము. సో అందరం కూర్చొని తింటున్నాము. ఇక్కడ మా పెద్దోదిన వడ్డిస్తుంది, పెద్ద అంటే పెద్దే అనమాట. సో ఏంటంటే ఇంకా అందరినీ చూసుకోవాలి కదా, సో తింటున్నప్పుడు వడ్డించడానికి అలా ఉండాలి కదా అని చెప్పేసి మా వదిన మేము అందరం తిన్న తర్వాతకి తిన్నారనమాట. సో అక్కడ నుంచి అయిపోయిన తర్వాతకి ఇంకా రిటర్న్ వచ్చేసి మేము ఆంజనేయ స్వామి టెంపుల్, ఇది కసాపురం అని చెప్పేసి.
సో ఇది కూడా చాలా ఫేమస్ టెంపుల్ అండి. ఇక్కడ కసాపురంలో ఆంజనేయ స్వామి వెలిసారని అంటారు. సో ఇలాగ రాయి మీద వెలిసారనమాట. సో ఆ టెంపుల్. అండ్ ఇక్కడ మనకి దర్శనానికి వెళ్తున్నప్పుడే చాలామంది అంటే వంటి మీద దుమ్ము ధూళి వచ్చేసి చాలామంది చేస్తుంటారు కదా, సో అవన్నీ ఇక్కడ పోతాయని అంటారు. అండ్ చాలా ఫేమస్ టెంపుల్, చాలా పవర్ఫుల్ టెంపుల్ కూడా ఇది. సో ఇదంతా బయట అనమాట. సో మేము లోపలికి వెళ్ళే ముందు ఇదంతా చిన్న షూట్ చేశాను ఇలాగా. సో పిల్లలందరూ ఏంటంటే మేము ఇంకా బొమ్మలు కొంటాము అది ఇది అని చెప్పేసి ఏడుస్తున్నారు. ఇంక ఇప్పుడు కాదులే అని దర్శనానికి వెళ్ళి వచ్చాక అని చెప్పేసి తీసుకొచ్చాము. సో టెంపుల్ అంటేనే మనకి ఏ టెంపుల్ అయినా సరే లోపలికి మొబైల్ అయితే ఎలా ఉండదు కదా. సో ఇది వచ్చేసి ఇప్పుడు నేను చూపిస్తున్నది వచ్చేసి లోపలికి ఎంట్రీ అనమాట. సో లోపలికి వెళ్ళేసి వచ్చేసాము. ఇది లోపల ఎంట్రీ. టెంపుల్ కూడా చాలా బాగుంటుంది. అక్కడ మనకి పాదుకలు ఉంటాయి. ఆ పాదుకలతో పాదుకల్ని దండం పెట్టుకుంటే అక్కడ దేవుడు పాదుకలతో మన వీపు మీద కొడతారు. సో ఏంటంటే ఏమైనా ఉన్నా పోతాయి అని చెప్పేసి. తర్వాత బయటకు వచ్చాము షాపింగ్. చూసారు కదా, గాజులు అయితే దగదగ <laughs> మెరిసిపోతున్నాయి. అండ్ టెంపుల్స్ దగ్గర అంటే కాస్ట్లీ కూడా కదా, సో చాలా కాస్ట్ అయితే ఉన్నాయన్నమాట. సో మీరు కూడా ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే కసాపురం వెళ్ళండి. ఇంట్లో ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా అక్కడికి వెళ్ళి కొన్ని రోజులు ఉండి అలాగా వస్తున్నా కూడా చాలా పవర్ఫుల్గా చాలా రోగాలు కానీ ఏదైనా నరదృష్టి ఉన్నా కూడా అలాంటివన్నీ పోతాయంటండి. చాలా పవర్ఫుల్ దేవుడు అనమాట. అండ్ చిన్నపిల్లలకి ఏమైనా పీడకలు అలా వస్తున్నా అక్కడ తాయెత్తు కడతారు. అండ్ చాలా బాగా పనిచేస్తుంది కూడా. సో ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.